H R Vastu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే. సార్, ఇప్పుడు ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే కనుక వీధి పోటు అనే మాట అంటే ఇల్లు నిర్మాణం అనగానే, లేదా ఒక ఇల్లు కొనాలన్నా లేదా ఒక ఇల్లు మనం నిర్మాణం చేపట్టాలన్నా ఫస్ట్ మాట వినబడుతుంది, రోడ్డు పోటు ఉందా, వీధి పోటు ఉందా ఏంటి అనేసి. అంటే అది ఉంటే మళ్ళీ దాని రేటు తగ్గించడం ఇట్లాంటివన్నీ ఉంటుంటాయి. అసలు వీధి పోటు ఉండొచ్చా ఉండకూడదా, ఉంటే ఏ దశలో ఉంటే మంచిది, ఏ దశలో ఉండకూడదు, దానికి రెమెడీస్ ఏంటి?
యాక్చువల్లీ ఆ ఈదుపోటు గురించి చాలామంది అపోహ పడుతూ ఉంటారు. నాకు ఈదుపోటు ఉంది, మా ఇంటికి ఏదైనా ప్రాబ్లం వస్తుందా, లేకపోతే ఏదైనా భయంకరమైన రోగాలు వస్తాయా, లేకపోతే భయంకరమైన ఇబ్బందులు వస్తాయా అని చెప్పేసి అని అడుగుతూ ఉంటారు చాలామంది. ఏ ఈదుపోటు వేసినా సరే ఏం పర్లేదంటే ధైర్యంగా ఉండాలి. ముందు ఏంటంటే ప్రజలు అనుకునే మాటల్ని ఈ చెవు నుంచి పక్కన పెట్టాలి. ముందు మనం ఈ ప్రజలు చే అనుకున్న మాటలు ఎలాగ ఉండండి, ఈదుపోటులో ఇలా జరగదు, ఇలా జరుగుతుంది, లేని పని అన్నీ అనుకుంటూ ఉంటారు. ఒకటి ఒకటి యాడ్ చేసుకుంటూ పోతూ ఉంటారు.
అవును
పని ఉండదు, పాటు ఉండదు వాళ్ళకి. లోకల్ అన్నమాట వాళ్ళు ఆ రకంగా మాట్లాడతారు. అది కాదు మనకు కావాల్సింది. మనకి అనుకోకుండా రీతిలో ఈదుపోటు వచ్చింది, తెలియకుండా వచ్చింది అనుకోండి. మనం ఎప్పుడో ఒక ఇరవై సంవత్సరాల కింద సైట్ కొన్నాం మనం, ఆవిడ పక్కోటి సైటు మనకేం సంబంధం లేదు. ఆ కొన్న సైట్కి పక్కోటి సైట్ ఏం చేశారంటే డెవలప్మెంట్కి ఇచ్చారు వేరే వాళ్ళకి, లేఅవుట్ వేయటానికి. డైరెక్ట్గా వచ్చి మన సైడ్కి ఈదుపోటు తగులుద్ది. ఈ లోపు మన సైడ్ కాస్ట్ పెరిగిపోద్ది. ఈ కాస్ట్ పెరిగి తక్కువగా అమ్ముకోలేము మనం దాన్ని. మనం ఏం చేయాలంటే దాన్ని ఈదుపోటు ఏ రకమైన ఈదుపోటు వచ్చింది, తూర్పు తూర్పు ఈశాన్యం వచ్చిందా, ఉత్తర ఈశాన్యం వచ్చిందా, దక్షిణాగ్నేయం వచ్చిందా, పడమట ఆగ్నేయం పడమట వాయువు వచ్చిందా, తూర్పు ఆగ్నేయం వచ్చిందా అనే వీధిపోటుని మనం గమనించాలి. మనం గమనించి దీనికి రెమెడీ ఎలా ఏ రకంగా అయితే మనకి సైంటిఫిక్గా మనకు కరెక్ట్గా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మనం చాలామంది తెలియక కంగారు పడిపోయి ఆ ఈదుపోటుకు ఒక విగ్రహం తెచ్చి పెట్టేసి, ఒక రకమైన బొమ్మలు తెచ్చి పెట్టేసి, నా పర్లేదు ఈ విగ్రహం పెట్టాను బాగుంది, లేదా ఆ దేవుడి బొమ్మ పెట్టాను బాగుంది అని ఫీల్ అవుతారు. ఆ దేవుడి బొమ్మలు విగ్రహాలు ఏమి ఈదుపోటుకి పనిచేయవండి. చాలా జాగ్రత్తగా వినండి ఈదుపోటు గురించి. ఎందుకంటే ఒక ఈదుపోటు ఉందంటే అది ఏ రకంగా ఉంది, తూర్పు నుంచి తూర్పు రోడ్డు నుంచి పైనుంచి కిందకు వస్తుందా మనకి, ఆ తూర్పు నుంచి పడమటకు వస్తుందా రోడ్డు పోటు అంటే రోడ్డు డౌన్ ఉన్నది అప్ ఉన్నది కూడా రోడ్డు పోటు కింద తేడా వస్తుంది. కొన్ని చూసుకోవాలి. అంటే వాస్తు సిద్ధాంతం గారు చూస్తే దానికి కరెక్ట్ రెమెడీ ఇవ్వగలుగుతాం మేము దాన్ని. అదేవిధంగా ఏంటంటే ఒక ఈదుపోటు వచ్చేసేపటికెళ్ళి తూర్పు ఈశాన్య రోడ్డు పోటు అయితే చాలా మంచి రోడ్డు ఈదుపోటు అండి, ఇబ్బంది పడాల్సిన పని లేదు. అలాగే ఉత్తర ఈశాన్య రోడ్డు పోటు కూడా చాలా మంచిది. ఈ రెండు ఈదుపోట్లు మంచివి అన్నమాట. ఇవి మనకి చెడ్డ ఈదుపోట్లు ఏమున్నాయంటే నైరుతి ఈదుపోటు అన్నమాట. అది దక్షిణ నైరుతి ఈదుపోటు మటుకి చాలా భయంకరమైన ఇబ్బందులు గురి చేస్తుంది మనల్ని. అది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దానికి కూడా రెమెడీ ఉందన్నమాట. ఆ రెమెడీ చేసుకుంటే ఏం పర్లేదు. ఒక సైంటిఫిక్ రీజన్స్తో రెమెడీ చేసుకున్నాం అనుకోండి, దానికి కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఈశాన్య రోడ్డు పోటు, ఈస్ట్ ఈస్ట్ రోడ్డు పోటు మంచిదని చెప్పాను కదా, దానికన్నా మంచిది దక్షిణ రోడ్డు పోటు.
ఓకే.
చాలామంది దక్షిణ రోడ్డు పోటు ఏం పెట్టి భయపడిపోతూ ఉంటారు. అమ్మో ఇంత రోడ్డు పోటు అండి ఎలాగండి, అదేంటి రేటు తగ్గించండి, రేటు తగ్గి తిరిగిపో రోడ్డు పోద్దా? ఇప్పుడు రేటు యాభై వేలు రేటు ఉంది, గజం ఉంది అనుకోండి, స్క్వేర్ యార్డ్ రేటు ఈ ఇరవై వేలకి ఇస్తే ఇది ఇప్పుడు పోదు కదండి, పోదు కదా.
అవును.
దానికి రెమెడీ ఉంది, దాని గురించి భయపడాల్సిన పని లేదు. మీరు ఎవరైనా సరే భయ భయపడాల్సిన పని లేదు. దానికి రెమెడీ మేము ఇస్తాము, మీకేం పర్లేదు. మీరు ఎక్కడున్నా సరే దాని గురించి మాకు తెలియపరచండి, ఫోన్ చేసి తెలియపరిస్తే ఇస్తాను. అదేవిధంగా పడమట దక్షిణ నైరుతి రోడ్డు పోటు కూడా చాలా భయంకరమైనదే, కానీ దానికి రెమెడీస్ ఉన్నాయి. ఏ రకంగా చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా తెలియజేస్తాను మీకు నేను. అలాగే ఉత్తర వాయువులో కూడా రోడ్డు పోటు మంచిది కాదు, దానికి రెమెడీస్ ఉన్నాయి. అలాగే పడమట వాయు రోడ్డు పోటు మటుకి some better, Some better అన్నమాట.
okay.
పడమట వాయు రోడ్డు పోటులో బెటరు. అదేవిధంగా ఏంటంటే మనకి తూర్పు ఆగ్నేయ రోడ్డు పోటు కూడా మంచిది కాదు.
ఓకే.
అలాగే దక్షిణ ఆగ్నేయ రోడ్డు పోటు కూడా కొంచెం సమ్ బెటర్ అన్నమాట. అంటే పడమట వాయు రోడ్డు పోటు ఎంత మంచిదో దక్షిణ ఆగ్నేయ రోడ్డు పోటు అంతే మంచిది అన్నమాట.
ఓకే.
ఈ రోడ్డు పోట్లు అనే విషయంకి వచ్చేప్పుడు చాలా భయంకరంగా ఉంటాయి అన్నమాట ఇవి. అంటే దాన్ని చూస్తే కానీ మనం దాని రోడ్డు పోటు రెమెడీ చెప్పలేము మనం.
ఓకే.
అంటే అది డౌన్గా ఉందా లేదా అప్పుగా ఉందా, రోడ్డు పోటు ఏ రకంగా ఉంది అని తెలియాలి. అది పరిసర ప్రాంతం పట్టేసి అదొకటను రోడ్డు అడ్డుగా వచ్చేసి నిలువుగా రోడ్డు వచ్చి పొడిచిందా లేదా డైరెక్ట్గా వచ్చేసి ఇంటి దగ్గర ఆగిందా అనేది విషయం మేము బాగా పరిశోధన చేసి ఆ రోడ్డు పోటుకు కావాల్సిన రెమెడీస్ అన్ని ఇస్తాను.
చుట్టూ ఉన్న పరిసరాలను చూడండి. ఓకే.
ఏ రోడ్డు పోటు అయినా సరే తక్కువ రేటుకి అమ్ముకోవాల్సినంత అవసరం లేదు. మీరు బిల్డింగ్ని మీకు మేము చెప్పే సిద్ధాంతం వాస్తుపరంగా అన్నీ బాగున్నాయి అనుకుంటే మీరు నిజంగా ఇంట్లో ఉండొచ్చు, నిజంగా బిల్డింగ్ మంచి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉండొచ్చు. చాలామందికి చాలా వరకు కమర్షియల్ కాంప్లెక్స్ కట్టిన బిల్డింగ్స్ అన్నీ కూడా రోడ్డుపోటు బిల్డింగ్లే ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఎందుకంటే చూస్తూ ఉంటాం కదా, మేము గమనిస్తూ ఉంటాం.
అవునవును.
అదేవిధంగా ఏంటంటే చాలా పద్ధతిగా మనం చేసుకోవచ్చు. అంటే కంగారు పడాల్సిన పని లేదు. ఏ రోడ్డు పోటు వచ్చినా మీరు భయపడొద్దు, ఇబ్బంది పడొద్దు. మీరు మాకు ఈ ఈ యొక్క టీవీ మీద నడు స్క్రోలింగ్ మీద నడుస్తున్న ఫోన్ నెంబర్ పైన మీరు ఫోన్ చేయండి, అన్ని విషయాలు తెలియపరుస్తాం మీకు.
నెంబర్కి రోడ్డు పోట్లో కొన్ని అంశాలు మాత్రమే ప్రమాదకరమైనవి, అయితే వాటికి కూడా రెమెడీస్ అనేవి ఉన్నాయి. సో ఏ రోడ్డు పోటు కూడా ప్రమాదకరమని చెప్పి భయపడి దాన్ని తక్కువ రేటుకు అమ్ముకోవడమో లేదంటే మరొక విధమైనటువంటి అపోహలకు పోవడమో చేయకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను చూసి దానికి తగ్గ రెమెడీని సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో మరొక ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.